PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ప్రధాని నరేంద్ర మోడీ జయంతి సందర్భంగా సేవా కార్యక్రమాల్లో పాల్గొన్న జల్లి మధుసూదన్. తిరుపతి, సెప్టెంబర్ 17. దేశ అభ్యున్నతి అహర్నిశలు కృషి చేసిన ప్రధాని నరేంద్ర మోడీ గారి జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి జల్లి మధుసూదన్ గారు పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మొదట తిరుచానూరు మండలం నేతాజీ నగర్లో వెలిసిన విజయగణపతి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మోడీ గారి ఆయురారోగ్యాలు, దేశ శ్రేయస్సు కోసం ప్రార్థనలు చేశారు. అనంతరం బీజేపీ తిరుపతి జిల్లా కార్యాలయంలో నిర్వహించినటువంటి రక్తదాన శిబిరంలో మరియు చెట్లు నాటే కార్యక్రమంలో కూడా పాల్గొని అక్కడ రక్తదానం చేసి బీజేపీ కార్యకర్తలు, విద్యార్థులకు, వివిధ రకాల ఎన్జీఓలకు శుభాకాంక్షలు తెలియజేశారు. తర్వాత తిరుపతి నగర స్వర్ణకారుల సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విశ్వకర్మ జయంతి సందర్భంగా ఈ వేడుకల్లో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా జల్లి మధుసూదన్ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ప్రధాని మోడీ చూపిస్తున్న సేవా దృక్పథాన్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని జల్లి మధుసూదన్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
విశ్వానికే జగత్కే విరాట్ విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను అందరికీ పేరు పేరున. సో దేవలోకాన్ని అలాగే శ్రీకృష్ణుడు ఉన్నటువంటి అదే ఇంద్రుడు పట్టించిన ఇంద్రలోకం కానీ, శ్రీకృష్ణుడు నివసించినటువంటి ద్వారక కానీ, అలాగే ఏదైతే దేవతల దగ్గర ఉన్నటువంటి పుష్పక విమానం కానీ, యావత్ అన్ని లోకాలకి దేవతలకి వాస్తు శిల్పి ఎవరైనా ఉంటే అది విరాట్ విశ్వకర్మకి చెందుతుందని తెలియజేసుకుంటున్నాను. అదే కాకుండా ఈరోజు ఆ జయంతి సందర్భంగా మనందరి నేత, మన భారతదేశ ప్రధాని, ఈరోజు ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని విశ్వగురువు స్థానంలో తీసుకెళ్తున్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారి జయంతి కూడా ఈరోజు కలిసి రావడం అనేది ఆయన పుట్టిన జన్మ రోజు విశేషంగా జరుపుకుంటున్నారు దేశవ్యాప్తంగా. సో అదే కాకుండా అత్యధిక శాతం నిరంతరము ఈ మానవ జాతి మనుగడ కోసం కృషి చేస్తున్నటువంటి అన్ని రంగాల్లో విశ్వబ్రాహ్మణ కులస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ దేవ విశ్వేశ్వరుడి యొక్క అదృష్టవంతులుగా భావిస్తున్నాను. ఎందుకనంటే ఆ వంశం పరంపరలో వచ్చినటువంటి అంశంలో మీరు జన్మించడం కూడా ఎంతో అదృష్టవంతులుగా ఉన్నారని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇక్కడ ఇచ్చినందుకు, మీతో పాలు పంచుకున్నందుకు నాకు కూడా ఒకసారి మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్ మాతాకి జై. ధన్యవాదాలు.
Thank you, thank you sir.
అలాగే మనకు అందరికీ తెలుసు రామాయణంలో పుష్పక విమానం అని వినుంటారు. సో ఆ పుష్పక విమానం కూడా ఈ రోజు కుబేరుడి దగ్గర ఉంది. సో ఇలాంటివన్నిటినీ సృష్టించిన కర్త విశ్వకర్మ గారు. ఆయన జయంతికి కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పార్టీ తరఫున, అలాగే ఈనాటి ఈ కార్యక్రమంలో ఏ ఆర్గనైజేషన్ వాళ్ళు, ఏ ఎన్జిఓ వాళ్ళు, అలాగే వివిధ వ్యవస్థల వాళ్ళు విచ్చేశారు. వాళ్ళందరికీ ఇచ్చిన ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్తకి అలాగే విద్యార్థులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా మంది రక్తదానం అంటే భయపడుతుంటారు, రక్తం ఇచ్చేస్తే ఏమో అయిపోతుందని. ఎవరైతే రక్తం ఇస్తుంటారో వాళ్ళకి ఆరోగ్యం పరిపూర్ణంగా ఉంటుంది. కాకపోతే మినిమం 3 మంత్స్ 6 మంత్స్ పెట్టుకోవాలి. యువకులు అయితే 6 మంత్స్ ఉండాలి, పెద్దవాళ్ళు వీళ్ళైతే 1 ఇయర్ దాకా ఒకసారి ఇవ్వచ్చు. ఇది కూడా దృష్టిలో పెట్టుకొని రక్తదానానికి మించిన వేరే సేవ ఏదీ లేదు. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, అలాగే భారతీయ జనతా పార్టీ తిరుపతి జిల్లాకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్, భారత్ మాతా. సరే.
ఇంకో జిఎస్ సేవా పక్వాడా.
మేడం.
అవసరమైనప్పుడు అడిగి తీస్తాం కానీ మామూలు 6-7 సార్లు.